సినీ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ జబర్దస్త్ నటుడు లక్ష్మీనారాయణ అలియాస్ బాబీ రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. బాబీ మాజీ ఎంపీ హర్షకుమార్ దగ్గర డ్రైవర్గా ఉండేవారు. ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్ షోలో ఆర్టిస్ట్గా చేశారు. రాజమండ్రి రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జ్పై జరిగిన ప్రమాదంలో బాబీ మరణించడంతో ఆయన కుటుంబ సభ్యులతో పాటు సినీ ప్రముఖులు విషాదంలో మునిగిపోయారు. రెండు ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొనడంతో ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. ఈ ప్రమాదంలో తలకు తీవ్ర గాయాలవ్వడంతో బాబీ కన్నుమూశారు. ఆయనతో పాటు మరో ఇద్దరు యువకులు కూడా కన్నుమూశారు. హెల్మెట్ ధరించకపోవడం వల్లే ప్రాణాలు పోయాయని తెలుస్తోంది. హెల్మెట్ పెట్టుకున్న ఓ యువకుడు మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. రాజమహేంద్రవరంకు చెందిన బాబీ స్కూటీపై కొవ్వూరు వెళ్తుండగా మరో బైక్ను ఢీకొట్టారు. దాంతో తలకు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే మృతి చెందారు. లక్ష్మీనారాయణ మృతికి పలువురు సినీ ప్రముఖులు, జబర్దస్త్ నటులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.